పార్టీ పెట్టి పుష్కరం దాటి అసెంబ్లీ గేటు కూడా దాటలేకపోయిన pawan kalyan తెలుగుదేశం బీజేపీతో పొత్తు పుణ్యాన ఈసారి అసెంబ్లీ లోపల అడుగుపెట్టారు. పవన్ ప్రాధాన్యాన్ని గుర్తించిన చంద్రబాబు సైతం ఆయనకు డిప్యూటీ సీఎం హోదా ఇచ్చారు. ఇక జనసేనలో మొదటి నుంచి ఉన్న నాగబాబు సైతం గతంలో ఎంపీగా పోటీ చేసి మట్టి కరిచారు. ఇక డైరెక్ట్ ఎన్నికల్లో పోటీ చేయడం అచ్చురాదనుకున్నారో ఏమో అడ్డదారిలో శాసనమండలిలోకి అడుగుపెట్టారు. ఇక చట్టసభలో ప్రజల తరపున మాట్లాడాల్సిన నాగబాబు తొలిసారిగా మైక్ అందుకొని ఇక ఒంటి మీద స్పృహ లేకుండా నోటికొచ్చింది వాగేశారు. తెలుగుదేశానికి లైఫ్ ఇచ్చింది తామేనని పవన్ అంటే అసలు పవన్ గెలిపించింది ప్రజలు, జన సైనికులే తప్ప ఇంకెవరూ కాదని గట్టిగా చెప్పారు. వాస్తవానికి ఎన్నికల ముందు పిఠాపురం సీటును పవన్ కోసం త్యాగం చేసిన వర్మను నాగబాబు, పవన్ ఇద్దరూ భుజానికి ఎత్తుకుని మోశారు. నా గెలుపు బాధ్యత మీదే, మీ భుజాల మీదనే ఉందని మునగ చెట్టు ఎక్కించారు. ఇక గెలిచాక వర్మ త్యాగం గాలిలో కలిసిపోయింది. అసెంబ్లీ గేటు వరకు ఓడ వర్మ, గేటు దాటాక బోడి వర్మ అన్నట్లుగా మాట్లాడుతున్నారు. అంతేకాకుండా కూలిపోవడానికి సిద్ధంగా ఉన్న నలభై ఏళ్ల తెలుగుదేశాన్ని తామే నిలబెట్టినట్లు ఈ బ్రదర్స్ చెప్పుకున్నారు. అటవీ పంచాయతీరాజ్ మంత్రిగా ఉన్న పవన్ ఈ తొమ్మిది నెలల్లో చేసిన ఒక్క మంచి పని గురించి కూడా చెప్పలేదు. ఎంతసేపు తన స్వోత్కర్ష, సొంత ఎలివేషన్ తప్పితే ప్రజలకు పనికొచ్చేది, సమాజానికి ఉపయోగపడే మాట ఒక్కటీ లేదు. పైగా జన సైనికులు కూడా అచ్చం అలాగే తయారయ్యారు. రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి పవన్ను సీఎం అభ్యర్థిగా చూడాలన్నది వారి అభిలాష అని అక్కడ ఓపెన్ అయిపోయారు. ఈ అన్నదమ్ముల అత్యుత్సాహం తెలుగుదేశాన్ని ఇరిటేట్ చేస్తోంది. ఇప్పటికే తెలుగుదేశం అనుకూల సోషల్ మీడియా ఖాతాల్లో ఈ బ్రదర్స్ గురించి ట్రోలింగ్ మొదలైంది. తెలుగుదేశం లేకపోతే జనసేన ఎక్కడ ఉంటుంది, ఇదేంటి ఇంత ఓవర్ యాక్షన్ అంటూ పోస్టులు పెడుతున్నారు. మరోవైపు తన గురించి మాట మాత్రం ప్రస్తావించకపోవడం పిఠాపురం వర్మను మరింత వేడెక్కిస్తోంది. ఈ అంశం లోకేష్ వద్దకు కూడా చేరింది. పలువురు కార్యకర్తలు లోకేష్తో మాట్లాడుతూ నాగబాబు, pawan kalyan చేసిన కామెంట్లు ఆయన దృష్టికి తీసుకెళ్లారు. చెప్పులోని రాయి చెవిలోని జోరీగా, కంటిలోని నలుసు కాలిముళ్ళు, ఇంటిలోని పోరు ఇంతింత కాదయ్యా విశ్వదాభిరామ వినురవేమ అన్నట్లుగా తయారైంది టీడీపీ పరిస్థితి. తమ గెలుపులో కీలక పాత్ర పోషించిన పవన్ను ఇప్పుడు చెప్పుల మాదిరిగా బయట వదిలేయక వాళ్ళ అన్నదమ్ముల కామెంట్లు చెవిలో జోరీగ మాదిరిగా ఇబ్బంది పెడుతున్నా భరించలేక సతమతమవుతున్నారు. మొత్తానికి నోటి దురుసు ఉన్న నాగబాబు ఎప్పటికైనా కూటమిలో చిచ్చుకు కారణమవుతారని అంటున్నారు సింహాద్రి రప్పన్న.